రేఖలను అత్యద్భుతంగా తీర్చిదిద్దుతున్నటువంటి గౌరవనీయ ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారు అదిగో కనిపిస్తూ ఉన్నారు, మీ అందరికీ ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నారు. అలాగే మన ప్రియతమ స్థానిక గౌరవ శాసనసభ్యులు తాడికొండ నియోజకవర్గం శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారు వెనుకనే విచ్చేస్తూ ఉన్నారు. మనందరి ప్రియతమ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమం, గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గారు విచ్చేస్తూ ఉన్నారు.
రియల్ బొమ్మలు తీసుకొని
అవును, చాలా చాలా బాగా చేసావు.
ఆయిల్లో వేస్తాం సార్.
చాలా
గౌరవనీయ శాసనసభ్యులందరూ కూడా మరి ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ఇప్పటికే ఈ సభా ప్రాంగణంలో గౌరవనీయ శాసన మండలి సభ్యులు గౌరవ కోవడానికి మరి కష్టాన్ని ఒక్కదాన్నే సరిపోదు, కష్టంతో పాటు యుక్తి కూడా కావాలి. ఆ శక్తిని యుక్తిని జోడించేటువంటి మహత్తరమైన అభివృద్ధిని సాధించడానికి మార్గదర్శులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారి మార్గదర్శకత్వంలో ముందుకు సాగటానికి బంగారు కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. వారందరికీ కూడా శుభాభినందనలు. చెదరని చిరునవ్వు, 6 అడుగుల స్ఫురద్రూపి మరి.
ఏంటమ్మా డాక్టరా ఇదే?
సార్, ఇదంతా మనము పిఎం అజయ్ కింద ఉన్న మహిళలు ఓన్లీ మహిళలు.
ఉన్నతి.
మనం మార్చి ఏప్రిల్లో సార్ 77 కోట్లు, 8 ఉన్నతి కింద వాళ్ళు లోన్ తీసుకున్నారు సార్. బెనిఫిట్ మాత్రం 10% సార్. 15
ఇవన్నీ కూడా ఇచ్చారు, కానీ మళ్ళా దాన్ని మెకానిజం ఎంఎస్ఎంఈ కింద కొంత మానిటర్ చేసి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలి.
సార్.
ఏమంటే అదర్వైజ్ ఇది ఎప్పటికీ.
సార్.
అవన్నీ పెట్ట.